అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో మీ అందరికి శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారు కదా? మీరు కుటుంబాలు పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? క్షేమంగా ఉన్నారని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు కదా. ఎవరిని మరి విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. నిరంతరం మనల్ని కాచి కాపాడే దేవుడు కదా. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మన ప్రభువు నిన్న కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనము వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదండి. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి నూట పదహైదవ కీర్తన పన్నెండవ వచనం. కీర్తన గ్రంథంలో నుంచి నూట పదహైదవ కీర్తన పన్నెండవ వచనం. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలులందరినీ ఇశ్రాయేలులను ఆశీర్వదించును, అహరోను వంశ వంశస్థులను ఆశీర్వదించును. Praise the lord. చూడండి, దేవుడంట మనల్ని మర్చిపోలేదంట, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు అంటున్నాడు. దావీదు మహారాజు అంటున్నాడు కదా, దేవుడు మనల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు ప్రజలు, యాకోబు యొక్క సంతానం ఇశ్రాయేలు అనబడింది. అహరోను వంశస్థులు, మోషే యొక్క అన్న అహరోను, అహరోను వంశస్థుల్ని దేవుడు ఆశీర్వదిస్తానంటున్నాడు కదా. ఈ కీర్తనంతా కూడా దేవుడు మరి మా దావీదు దేవుణ్ణి, ప్రభువా మాకు కాదు, మాకు కాదు కానీ తండ్రి మీకే, మీ నామాన్ని బట్టి మీకే మహిమ కలగాలి అని ఆయన మిమ్మల్ని గణపరుస్తూ ఉన్నాడు. దేవుణ్ణి గణపరుస్తూ ఈ కీర్తనలో రాస్తున్నాడు. చూసారా, ఆయన మనల్ని మర్చిపోలేదు. చూడండి, ఒక సాధారణమైనటువంటి శారీరకమైనటువంటి తండ్రి తల్లి కుమారుడు కాలేజీకి పోతున్నా కానీ, అంగడికి పోతున్నా కానీ, స్కూల్కి వెళ్తున్నా కానీ, జాబ్కి వెళ్తున్నా కానీ ప్రతి నిమిషం కూడా కుమారుడు వెళ్ళాడో లేదో, బస్సులో కరెక్ట్గా వెళ్ళాడో లేదో, రోడ్డు మరి కరెక్ట్గా దాటుకున్నాడో లేదో, ఆహారం తిన్నాడో లేదో, మధ్యాహ్నం ఉదయం తిన్నాడో లేదో, టిఫిన్ తిన్నాడో లేదో అంటే ప్రతి నిమిషం కూడా మనం మర్చిపోకుండా అతను మనం కుమారుడిని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం కదా, కుమార్తెని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా కుమారుడికి మనము ఒక కాపుదల కూడా పంపిస్తూ ఉంటారు. గొప్పవారైతే మరి పిల్లల్ని మరి కారులో విడిచిపెట్టి క్షేమంగా అక్కడ స్కూల్లో విడిచిపెట్టి రమ్మని తన తండ్రి పనివాడితో చెప్పడం మనం చూస్తూ ఉంటాం కదా. అంతే కదా, మరి సాధారణమైనటువంటి భూలోకంలో మనం తల్లి తల్లిదండ్రులు ఎంతగా మరి మర్చిపోకుండా మనల్ని ప్రతి నిమిషం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు కదా కుమారుని, కుమార్తెల్ని, తల్లిదండ్రులు. మరి ఆత్మీయ తండ్రి పరలోకముందన్న మన తండ్రి ఎంత చక్కగా మనల్ని కాచి కాపాడుతూ ఉంటాడు. ఆయన మర్చిపోతాడా? ఓకే, కేవలము సాధారణమైనటువంటి శరీరానికమైన తండ్రులు తల్లి మనల్ని మర్చిపోకుండా ఉంటే ఆ పరలోకపు తండ్రి మనల్ని మర్చిపోతాడంటాడా? ఈరోజు ఎంతో మంది జనంలో దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు మాకు ఏ సహాయం చేయలేదు, దేవుడు ఎందుకు మాకు శ్రమలు అనుభవిస్తున్నాడు, శ్రమలు మాకు ఎక్కువ అను అను అనుమతిస్తున్నాడు అంటూ దేవుని పైన నిందలేస్తూ ఏమేమి మాట్లాడుతూ ఉంటాం. కానీ యోబు ఒక్క నింద మరి ఒక్క మాట కూడా అనలేదు. దేవుడు నాకు ఈ శ్రమ ఇచ్చినాడు, నేను మరి దేవుని విడిచిపెడతానని దేవుణ్ణి దూషించలేదు, ఒక్క మాట కూడా అనలేదు. దేవుడు నాకు ఇచ్చాడు, దేవుడు ఇచ్చింది అదంతా దేవుడు తీసుకున్నాడు, దేవుడు నామానికి మహిమ కలుగును గాక అన్నాడు కదా. ఈరోజు మన ప్రజలు సర్వసాధారణంగా దేవుడు నన్ను మర్చిపోయాడు. చిన్న కష్టం వస్తే దేవుడు మనల్ని మర్చిపోయాడు, దేవుడు మమ్మల్ని కాపాడలేదు, దేవుడు మమ్మల్ని ఎంత ప్రార్థన చేసినా కూడా ఎందుకు మా ప్రార్థన ఆలకించలేదు, మమ్మల్ని మర్చిపోయాడు దేవుడు అంటూ మనము చెప్తూ ఉంటాం కదా. కానీ దేవుడు ప్రతి నిమిషం కూడా మనల్ని కాచి కాపాడుతూ ఉంటాడంట. ఆయన మనల్ని మర్చిపోలేదు. అదే దావీదు అంటున్నాడు, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆయన నిజంగా ఆయన నిజముగా ఆశీర్వదించే దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు నమ్మిక ఉంచితే ఖచ్చితంగా మనల్ని ఆయన మర్చిపోడు. నిరంతరం ఆయన ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. ఆయన ఆయన కృప మనల్ని ఆశీర్వదిస్తుంది. ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం ఆయన కృప. మనం మంచివారమని కాదు, ఏమాత్రం మన ప్రార్థన పరులం కాదు, విశ్వాసమే కాదు, దేవుని యొక్క కృప ఈరోజు మనల్ని ఆవరిస్తుంది. ఆయన కృపతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నాడు దేవుడు. దేవుడు మనల్ని మర్చిపోతే మనం ప్రయాణంలో ఉద్యోగానికి వెళ్ళి క్షేమంగా తిరిగి రాలేము. దేవుడు మనం మర్చిపోతే ఈరోజు మనం క్షేమంగా నిద్రపోయి తిరిగి లేలేము. ఇలాంటి విషయాల్లో దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోలేదు అని మేము పితడైన దావీదు చక్కగా ఈ కీర్తనలో మనకు వివరిస్తున్నాడు. ఆయన మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోలేదు. నన్ను శత్రు సమూహం నుంచి విడిపించాడు, నన్ను ఆపదల నుంచి తప్పించాడు, ఆకలి కొన్నప్పుడు నాకు ఆరోగ్యం పెట్టాడు అంటూ దావీదు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. ఎన్నో శ్రమలు నాకు వచ్చినప్పుడు నేను మొరపెడుతున్న తండ్రికి, ఆయన నన్ను మర్చిపోలేదు, ఖచ్చితంగా నాకు కాపుదలు ఇచ్చి నన్ను కాపాడినాడు, నేను వెళ్ళే ప్రతి ఒక్క సమయంలో కూడా ప్రతి ఒక్క స్థలంలో కూడా నాకు విజయం ఇచ్చినాడని దావీదు దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు కదా. అదే చెప్తున్నాడు ఆయన, యెహోవా నన్ను మర్చిపోలేదు, నా తండ్రి నన్ను మర్చిపోలేదు, ఆయన నన్ను ఆశీర్వదిస్తాడు, ఇశ్రాయేల్ని ఆశీర్వదిస్తాడు, అహరోను సంత మరి సంతత్వాన్ని నేను ఆశీర్వదిస్తాడని దావీదు అంటున్నాడు కదా. ఈరోజు ఈరోజు మనమును కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఆశీర్వదించడు? ఇశ్రాయేలీయులు కదా మనం కూడా మన పితరుల నుంచి వచ్చిన మనం కదా, మనము మనమును కూడా ఆశీర్వదిస్తాడు. ఈరోజు మనం బాధపడుతుంటాం, నాకు వివాహం కాలేదు, నాకు కుమారుడు పుట్టలేదు, గర్భఫలం లేదు, నాకు కుటుంబంలో ఏమీ లేదు అని దేవుడు మర్చిపోయినాడు, మమ్మల్ని విడిచేసినాడు అని మనం అంటూ ఉంటాం కదా, మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోలేదు, యెహోవా మనల్ని మర్చిపోలేదు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. సకాలంలో నీకు వివాహం అవుతుంది, సకాలంలో నీకు గర్భఫలం అనుగ్రహిస్తాడు దేవుడు, సకాలంలో నీ బిడ్డలకు ఉద్యోగం ఇస్తాడు, సకాలంలో నీ కుటుంబంలో సమ సర్వ సమృద్ధిని అనుగ్రహిస్తాడు దేవుడు. దేవుడు నామానికి మహిమ కలిగిన భయపడకు, సర్వ సకాలంలో నీకు మంచి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు దేవుడు. కాబట్టి చూడండి, ఇంత చక్కగా దేవుడు మనల్ని మర్చిపోలేదు. కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన పదకొండవ వచనం చూడండి. డెబ్బై ఎనిమిదో కీర్తన పదకొండవ వచనంలో ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మర్చిపోయిరే. చూడండి, మనుషులమైన మనం మర్చిపోతాము కానీ దేవుడు ఆయన మర్చిపోడంట. ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు ఆయన. అంతేకాకుండా యోబు పంతొమ్మిది పద్నాలుగులో యోబు కూడా ఒక మాట అన్నాడు. పంతొమ్మిది పద్నాలుగులో చూడండి, యోబు గ్రంథంలో పంతొమ్మిది పద్నాలుగులో చక్కగా మరి ఏమంటున్నాడు, యోబు కూడా ఒక మాట అంటున్నాడు. పంతొమ్మిది పద్నాలుగు చూడండి, పరిశుద్ధ గ్రంథాలు అన్నట్టు తెరిచి చూడండి. పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగు వచనం చూడండి. నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయి ఉన్నారు. చూడండి, స్నేహితులైన మర్చిపోతారు, నా ప్రాణ స్నేహితులు నా బంధువులు నన్ను మర్చిపోతారేమో కానీ నా దేవుడు మర్చిపోయే దేవుడు కాదు అంటున్నాడు యోబు అంటున్నాడు. దేవుడు నామానికి మహిమ కలిగిన గాక. నా బంధువులు నా యొద్దకు రాక ఉన్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మర్చిపోయి ఉన్నారు. చూసారా? కానీ మన దేవుడు మర్చిపోయే దేవుడు కాదు ఆయన. ప్రాణ స్నేహితులైనా మర్చిపోతారు, మన బంధువులైనా మర్చిపోతారు మనల్ని, కానీ మన దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. నిరంతరం కాచి కాపాడే దేవుడు ఆయన. యెషయా గ్రంథంలో చూడండి, నలభై నాలుగు ఇరవై ఒకటిలో చూడండి. యెషయా గ్రంథము నలభై నాలుగు ఇరవై ఒకటిలో నలభై నాలుగు ఇరవై ఒకటి చూడండి, చక్కగా రాయబడింది ఒక మాట. నలభై నాలుగు ఇరవై ఒకటిలో కూడా నలభై నాలుగు ఇరవై ఒకటి, యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకము చేసుకొనుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నువ్వు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మర్చిపోజాలను. చూసారు ఎంత చక్కని మాట. నువ్వు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నీవు నాకు మరి సేవకుడవై ఉన్నావు కాబట్టి నేను నిన్ను మర్చిపోజాలను. దేవుడు నయం అంటుంది, దేవుడు నన్ను మర్చిపోయాడు, సమృద్ధిగా ఉన్న నన్ను ఈరోజు లేమికి మరి కారణం చేశాడు, నేను నాకు దరిద్ర స్థితిలోనికి నడిపించాడని నయమే అంటుంది. దేవుడు మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు. మనమే దేవుని మర్చిపోతాం. ఎన్నోసార్లు, లెక్కలేని సార్లు దేవుని మనం మర్చిపోయినామని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. నా ప్రజలు నన్ను ఎన్నోసార్లు మర్చిపోయినారు, కానీ దేవుడు మనం మర్చిపోయినా కూడా ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన నిరంతరం మమ్మల్ని కాచి కాపాడే దేవుడు, ఆయన మర్చిపోయే దేవుడు కాదు. దేవుడికి మనము బిడ్డలమే, ప్రియ బిడ్డలమే, ముద్దు బిడ్డలం కాబట్టి ఆయన మర్చిపోడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడు పదహారులో చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదమూడు పద్నాలుగులో చూడండి.
నిలువరమైన పట్టణం మనకి ఇక్కడికి లేదు, కానీ ఉండబోతున్న దానికోసము ఎదురు చూస్తున్నాము. కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయదము, ఆయన నామమును ఒప్పుకుందాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యెహోవా ఫలము అర్పించుదము, ఉపకారము ధర్మమును చేయ మర్చిపోకుడి. అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి, మనం మర్చిపోకూడదు. ఉపకారం చేయట దేవుడు ఈరోజు మనకు ఉపకారం చేస్తున్నాడు. ఆయన మనం మన ఆశీర్వదించినాడు కాబట్టి మనం కూడా ఇతరులకి మరి సహాయం చేయడం మనం మర్చిపోకూడదు అంటున్నాడు. ఎన్నోసార్లు మనం మర్చిపోయినామంట. చూడండి, ద్వితీయోపదేశ కాండం నాలుగు ముప్పై ఒకటిలో కూడా చక్కగా రాయబడింది. ద్వితీయోపదేశ కాండము నాలుగు ముప్పై ఒకటి, ద్వితీయోపదేశ నాలుగు ముప్పై ఒకటిలో చూడండి ఒక మాట. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి చూడండి. నీ దేవుడు యెహోవా కనికరం కలిగిన దేవుడు కనుక నిన్ను చెయ్యి విడవడు, నిన్ను నాశనం చేయడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. చూడండి, మన దేవుడైన యెహోవా అంట కనికరం కలిగిన దేవుడు కనుక ఆయన నిన్ను చెయ్యి విడవడు. ఆయన నిన్ను పితరులతో చేసిన నిబంధన ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు. నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్పవాడిని చేస్తాను, నిరంతరం నిన్ను కాచు కాపాడుతాను, నీకు తోడునీడగా ఉంటాను, నిన్ను విడవను ఎడబాయనని మన పితరులతో దేవుడు వాగ్దానం చేసినాడు. ఆ నిబంధన ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు. ఈరోజు మనం ఏమంటాం? దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నాకు సహాయం చేయలేదు, దేవుడు నాకు ఇంకా వివాహం వివాహం కాలేదంటే దేవుడు నన్ను మర్చిపోయినాడు, ఎంత ప్రార్థన చేసినా కూడా వ్యర్థమైపోయిందని మనం బాధపడుతూ ఉంటాం కదా. ఒక సాధారణమైన తల్లిదండ్రులు ఒక కుమారుణ్ణి మర్చిపోతారా? చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా వాడు తిన్నాడో లేదని బాధపడుతూ ఉంటాం. కరెక్ట్గా వెళ్ళినాడో స్కూల్కి, కరెక్ట్గా వెళ్ళినాడో లేదో కాలేజీకి, అంట ఎంతో బాధపడుతూ ఉంటాం, కాపుదలిస్తూ ఉంటాం. మన తండ్రి కూడా ఈరోజు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. మన పరలోకపు తండ్రి, మనల్ని కన్న తండ్రి, మనకు రక్షణ ఇచ్చిన దేవుడు, ఆయన మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోడు. ఆయన మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నీ కుటుంబంలో ఏ లోటు ఉందో దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో వీడియో చూస్తున్న మనందరం కూడా మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఉంటే దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తాం. నిశ్చయంగా నాయన నూట పదహైదో కీర్తన పన్నెండవ వచనంలో చెప్పబడిన ప్రకారం నాయన తండ్రి, యెహోవా మమ్మల్ని మర్చిపోలేదు. ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఇశ్రాయేలు సంతతి వారిని ఆశీర్వదించును, అహరోను సంతతిని ఆశీర్వదించును అని చక్కగా మరి దావీదు మాకు తెలియజేస్తున్నాడు. ప్రభా, దావీదు నిన్ను ఆయన ప్రభా నువ్వు ఆశీర్వదించినావు. ఈ రోజు మాకు కూడా నాయన ప్రభా మమ్మల్ని మర్చిపోకుండా నువ్వు ఆశీర్వదించి దేవుడు అంటున్నావు. నిశ్చయంగా నువ్వు మమ్మల్ని ఎప్పుడు కూడా మర్చిపోలేదు నాయన. ఈ రోజు నాయన ప్రభు ఉద్యోగానికి వెళ్ళి క్షేమంగా మన యొక్క గమ్యం చేరడం అంటే కేవలం నువ్వు కృప, మర్చిపోలేదు. ప్రయాణంలో తోడునీడుగా ఉన్నావు, మమ్మల్ని ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోలేదు ప్రభు. నాయన వీడియో చూస్తున్న అందరూ కూడా నిబ్బరం కలిగి ధైర్యం ఉండడానికి సహాయం చేయండి. నువ్వు సహాయం చేయబోతున్న ప్రతి ఒక్కరు కూడా నాయన ప్రభా మీకు వందనాలు. ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా నేను ఆశీర్వదించి కాపాడమని నువ్వు ఎప్పుడు కూడా ఎవరిని కూడా మర్చిపోలేదు నాయన ప్రభా. నువ్వు సహాయం చేసే దేవుడు, నువ్వు ఆశీర్వదించే దేవుడు అంటున్నావు స్వామి. ఎవరైనా ప్రభా ఏ విధంగా నన్ను మర్చిపోయినా నా తండ్రి దేవుడు నన్ను మర్చిపోయినాడని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ జీవితంలో కృపను అనుగ్రహించండి, వాళ్ళ జ్ఞాపకం చేయండి, నేను మర్చిపోలేదని మాట్లాడమని సహాయం చేస్తున్నాం ప్రభా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నజరేయుడైన సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ప్రభా రోగులందరినీ స్వస్థపరుస్తున్నాయి, వివాహం కాని వారికి వివాహ సంబంధం సమకూర్చండి చేస్తున్నాం, అద్భుతం జరిగించమని సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొందిన పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్.